అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం కోపం, ద్వేషం, పగ, వీటిని ఏ రకంగా మనం జయించాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి జీవితంలో ఈ ఎమోషన్స్కి చాలా కీలకమైనటువంటి పాత్ర ఉంది. కోపాన్ని తెచ్చుకోవటం, ఆ కోపం ద్వారా శత్రుత్వాన్ని పెంచుకోవటం, పగను పెంచుకోవటం, ఒక మనుషుల్ని ద్వేషించటం, ఇవి ప్రస్తుత సమాజంలో చాలా ఎక్కువైపోయినాయి. మనిషి ప్రేమించడం మర్చిపోయాడు. అసూయ, ద్వేషాన్ని పెంచుకోవటం, ఎదుటి వ్యక్తి బాగుంటే ఓర్వలేనితనం, మనల్ని అధిగమించుకుని వెళ్ళిపోతాడేమో అనేటువంటి ఒక భయం, అభద్రతాభావం, ఇవన్నీ కూడా ఎక్కువ అవటం వల్ల మానవ సంబంధాలు దెబ్బతినడంతో పాటుగా ఆరోగ్య సమస్యలు కూడా విపరీతంగా పెరిగిపోయినటువంటిది కూడా ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. మనిషి ఎప్పుడైతే ప్రశాంతంగా ఉండగలుగుతాడో, నలుగురికి ఉపయోగపడగలుగుతాడు, తన ఎదుగుదలకి తను ఏదైనా చేసుకోగలుగుతాడు. ఎప్పుడైతే అసూయ, ద్వేషం మనిషిలో ఆహ ఆవహించాయో ఎదుటి వ్యక్తి పతనాన్ని కోరుకుని, ఎదుటి వ్యక్తి పతనం ఎలా ఉన్నా ముందు తనంతట తనే పతనమైపోయేటటువంటిది ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. పగతో రగిలిపోయేటటువంటి మనుషులు ముందు తమను తాము దహించుకుంటారు అనేటువంటి విషయాన్ని గ్రహించగలగాలి. ఎదుటి వ్యక్తిని పాడు చేయాలని, ఎదుటి వ్యక్తిని నాశనం చేయాలని ప్రయత్నంలో ముందుగా మనమే నాశనం అయిపోతాం అనేటువంటి విషయాన్ని కూడా మనం గ్రహించగలగాలి. ఎందుకు వస్తుంది ఈ పగ, ఎందుకు ఈ కోపం? కోపం సర్వసాధారణంగా దేనికి వస్తుంది అంటే, ఎదుటి వ్యక్తి నుంచి మనం ఏదైనా ఆశించినప్పుడు కోపం పడడం అనేది సహజమైన లక్షణం. నువ్వు అనుకున్నట్టుగా ఎదుటి వ్యక్తి లేకపోవటం, నీకు విలువ ఇవ్వకపోవడం, గౌరవం ఇవ్వకపోవటం, నీకు నచ్చినటువంటి పనులు చేయకపోవడంతో కోపం అనేది సర్వసాధారణంగా వస్తుంది. ఇది తాత్కాలికమైనటువంటిదే, పర్వాలా, కోపానికి పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఏదైతే నీ నుంచి ఆశించాడో అది దక్కనప్పుడు, ఏ గౌరవం అయితే నీ నుంచి పొందనప్పుడు, ఆ పని అయిపోయేటప్పటికి, ఆ సమయం గడిచేటప్పటికి ఆ కోపం తాత్కాలికంగా పోతుంది, ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ కోపాన్ని పగగా మార్చుకుంటేనే సమస్యలు అనేవి ఉత్పన్నమవుతాయి. ఈ పగ చాలా ప్రమాదకరమైనటువంటిది. శత్రుత్వాన్ని పెంచుకోవటం, ఎదుటి వ్యక్తి నాశనం అవడానికి, నాశనం చేయడానికి నీ విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకొని, నీ సమయాన్ని ఎప్పుడైతే నువ్వు దుర్వినియోగపరుచుకున్నావో, ఎదుటి వ్యక్తి పతనం కోసం ప్రయత్నం చేసావో, ఆ విలువైన సమయం నీకు ఉపయోగపడక నువ్వు కూడా పతనం అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కోపాన్ని ప్రదర్శించండి, తప్పేం లేదు. కూర్చొని మాట్లాడుకోండి, ఇబ్బంది ఏం లేదు. అంతేగాని దాన్ని పగ కింద మార్చుకుంటే మాత్రం చాలా సమస్యలు అనేవి ఉత్పన్నం అవుతాయి అనేటువంటి విషయాన్ని మీరు గమనించాలి. ఇది ఒక మానసిక రోగం.
ఎదుటి వ్యక్తి నీకు గౌరవం ఇవ్వాలనుకోవటం, ఖచ్చితంగా నిన్ను గౌరవించాలి, నీకు చాలా ప్రాధాన్యత ఇవ్వాలని అనుకోవడం చాలా మానసికమైనటువంటి రోగం కింద మనం చెప్పవచ్చు. దీన్ని అధిగమించేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. ఏం చేయాలి మరి? కోపాన్ని జయించాలి అని అంటే, పగన తగ్గించుకోవాలని అంటే ఉన్నటువంటి ఒకటే ఒక మార్గం ఏంటంటే ఎదుటి వ్యక్తిని ప్రేమించగలగడం నేర్చుకోగలగాలి, పరిస్థితుల్ని అర్థం చేసుకోగలగడం నేర్చుకోగలగాలి, క్షమించి విడిచిపెట్టేయటం అనే గుణాన్ని మనం అలవాటు పరుచుకోవాలి. ఎప్పుడైతే ఈ గుణాలని మనం పెంచుకోగలిగామో ఖచ్చితంగా నువ్వు కోపాన్ని జయించేటటువంటి అవకాశం ఉంటుంది. నీలో ఉన్నటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఏదైతే నీ దగ్గర ఉందో, ఏదైతే నువ్వు సంపాదించుకున్నావో దాన్ని ఎదుటి వ్యక్తి లాగేసుకుంటాడనేటువంటి ఒక భయం, భయం ఎప్పుడు మనతోనే ఉంటుంది. కానీ ఆ భయాన్ని ఎంతవరకు ఉంచుకోవాలో అంతవరకు ఉంచుకోవాలి. ఆ భయం ఉండాల్సినటువంటి రీతిలో ఉంటే నువ్వు జాగ్రత్తగా ఉంటావు, భద్రంగా ఉంటావు, నీ పొజిషన్ నువ్వు కాపాడుకునేటువంటి వరకు ఉంటావు. కానీ అది విపరీతమైపోయి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కింద దారి తీసేస్తే, అభద్రతా భావానికన్నా నువ్వు వెళ్ళిపోతే అది పగ కింద మారిపోతుంది. ఎవరో నీ దగ్గర నుంచి ఏదో లాక్కుంటారని, నీకున్నటువంటి ప్రాధాన్యత వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుందేమో అని ఈ అభద్రతా భావం ఎప్పుడైతే పెరిగిందో మరి ఎదుటి వ్యక్తి పతనాన్ని నువ్వు కోరుకుని వాళ్ళ మీద పగను పెంచుకొని మరింత మానసిక రోగి కింద తయారైపోయేటటువంటి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఎదుటి వ్యక్తి నిన్ను దాటుకెళ్ళిపోకుండా ఉండడం కోసం నువ్వు ఏం చేయాలో, ఏ రకంగా నువ్వు మరింత సమర్థవంతమైనటువంటి వ్యక్తిగా తయారవ్వాలో, ఏ నైపుణ్యాల్ని నువ్వు పెంచుకుంటే నీ పొజిషన్ నువ్వు కాపాడుకోగలుగుతావో ఆ విధమైనటువంటి ప్రయత్నాన్ని చేయగలిగితే ఈ సమస్య నుంచి కూడా బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. మానసికంగా బలమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పగను పెంచుకోరు, విడిచిపెట్టేస్తారు, వదిలేస్తారు. ఎందుకంటే వాళ్ళ మీద వాళ్ళకి ఆత్మవిశ్వాసం ఉంటుంది, వాళ్ళ యొక్క బలాల మీద వాళ్ళకి ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉండటం వల్ల ఎదుటి వ్యక్తిని లైట్గా తీసుకుంటారు. వాళ్ళు ఎమోషనల్గా చాలా స్ట్రాంగ్ పీపుల్, దేన్ని పెద్ద పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళకి ఒక స్థిరమైనటువంటి ఒక లక్ష్యం ఉంటుంది. వాళ్ళకి ఆ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం ఈ చిన్న చిన్న విషయాలను వాళ్ళు పెద్ద పట్టించుకోరు. ఎందుకంటే డీవియేట్ అయిపోతామని వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాళ్ళ ఒక వాళ్ళకంటూ ఒక గోల్ ఉంది. ఆ గోల్ని రీచ్ అయ్యేటటువంటి క్రమంలో ఇవన్నీ సర్వసాధారణమైనటువంటి విషయాలని వాళ్ళకి తెలుసు. కాబట్టి ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు వీ పగల జో జోలికి కానీ ద్వేషాల జోలికి కానీ వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదు. సో నువ్వు ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండేటువంటి ప్రయత్నం చేయి. మరొకటి, దీని నుంచి బయటపడడానికి, ఈ పగ ద్వేషాల నుంచి బయటపడడానికి ఆత్మవిమర్శ చేసుకో. ఈ పగ వల్ల, ఈ ద్వేషం వల్ల నాకేంటి లాభం? ప్రశాంతంగా కూర్చొని ఆలోచించు. పలానా వ్యక్తి మీద నేను ద్వేషిస్తున్నాను, పలానా వ్యక్తిని మీద శత్రుత్వాన్ని పెంచుకొని పగ తీర్చుకోవాలనుకుంటున్నాను, దీనివల్ల నాకు వచ్చేటటువంటి ప్రయోజనం ఏంటి, నేను ఏం లబ్ధి పొందుతాను అని ఒకసారి కూర్చొని ఆత్మవిమర్శ చేసుకుంటే నీకే అర్థమవుతుంది.
దానివల్ల ఏ విధమైనటువంటి ఉపయోగం ఉండదని. సరే, ఒక వ్యక్తి మీద నువ్వు పగ తీర్చుకుందామని ప్రయత్నం చేసి ఒక రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు ప్రయత్నం చేసి పగ తీర్చుకున్నావు అనుకుందాం, ఎదుటి వ్యక్తి నాశనం చేసేసాం అనుకుందాం, దానివల్ల నీకు వచ్చినటువంటి ఉపయోగం ఏంటి? ఏం ప్రయోజనం పొందుతుంది పొందుతావు నువ్వు? ఏముండదు. నింద మోస్తావు, ఫలానా వ్యక్తి శత్రుత్వంతో ఉన్నటువంటి వ్యక్తి, కోపిష్టి, ఆ వ్యక్తితో మనం గనక సావాసం చేస్తే ఇబ్బందులు వస్తాయి అని ఎవరైతే మరి భావించారనుకో, నీకు కూడా ఎవరు ఉండే ఉండేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే నీ శత్రుత్వాన్ని మిగతా వాళ్ళు కూడా చూస్తారు కదా, నీతో ఉన్న వాళ్ళు, నీ పగన మిగతా వాళ్ళు కూడా చూస్తారు కదా. ఈరోజు ఎదుటి వ్యక్తి మీద నువ్వు చూపించేటటువంటి పగ, శత్రుత్వం వాళ్ళు నువ్వు నువ్వు పాడైపోవడమే కాకుండా నువ్వు నలుగురు దగ్గర చులకనైపోయేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. వాళ్ళు కూడా నిన్ను నమ్మేటటువంటి పరిస్థితి ఉండదు. ఏమో ఈ వ్యక్తి ఇటువంటి వ్యక్తా, ఈరోజు మన ఇతనితో స్నేహం చేస్తున్నాం, రేపు ప్రొద్దున శత్రుత్వం వస్తే ఈ విధంగా మనం నాశనం చేయడానికి, పతనం చేయడానికి ప్రయత్నిస్తాడా అనేటువంటి ఆలోచన వాళ్ళకు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీనివల్ల నీకు ఏమీ ఉపయోగం లేదు. అందుకని ఆత్మవిమర్శ చేసుకో, ప్రశాంతంగా ఉండడం నేర్చుకో, నీ మీద నువ్వు నమ్మకాన్ని పెంచుకొని ఎవరు ఏం చేసినా, ఎవరు ఏం అడ్డొచ్చినా, ఎవరో నాకు పోటీ కాదు, నాకు నేనే పోటీ అనేటువంటి ధైర్యంతో ముందుకెళ్ళాలి. అలాగే ఒక స్థిరమైనటువంటి లక్ష్యం అంటూ నువ్వు పెట్టుకున్నప్పుడు వీటన్నిటిని క్షమించి వదిలేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, బలహీనులే శత్రుత్వాన్ని పెంచుకుంటారు, పగలను పెంచుకుంటారు. బలవంతులు ఆ శత్రుత్వం జోలికి కానీ, ద్వేషం జోలికి కానీ, పగల జోలికి కానీ వెళ్ళరు. బలవంతులు మానసికంగా బలంగా తయారయ్యి వాళ్ళ లక్ష్యాన్ని చేరుకునేంత వరకు ఎటువంటి వాటినైనా భరిస్తారు, దేన్నైనా ఫేస్ చేస్తారు. విమర్శలను కూడా వాళ్ళ సా సానుకూలమైనటువంటి దృక్పథంతో చూస్తారు. ఆ వచ్చినటువంటి విమర్శల్లో నిజమైనటువంటి సద్విమర్శ ఉంటే వాటిని సరి చేసుకుంటారు తప్పించి వీటిని చాలా లైట్గా తీసుకుని ఎవరు విమర్శించినా లైట్గా తీసుకుంటారు, ఎవరు తన శత్రువు కింద భావించినా వాళ్ళని కూడా హక్కును చేర్చుకునేటువంటి మనస్తత్వం వీళ్ళకు ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ ఆలోచన ధోరణి వేరు, వీళ్ళ మీద వీళ్ళకి నమ్మకం ఉంటుంది, విశ్వాసం ఉంటుంది. ఎవరిని వీళ్ళ పోటీగా భావించరు, వాళ్ళ వాళ్ళకే పోటీ అనేటువంటి ఆలోచన ధోరణితో ముందుకెళ్తారు. కాబట్టి కోపాన్ని శత్రుత్వం కింద మార్చుకోకండి, పగల కింద మార్చుకోకండి, అనవసరమైనటువంటి రోగాలు కొని తెచ్చుకోకండి. సమాజంలో విలువను కోల్పోయి మన వ్యక్తిత్వాన్ని మనమే దిగజార్చుకునేటువంటి ప్రయత్నం చేయకుండా నీ లక్ష్యాన్ని నువ్వు స్ట్రాంగ్గా అనుకొని ఆ లక్ష్య సాధన కోసం ఏ ప్రయత్నం చేయాలో, ఎలాంటి ప్రయత్నం చేయాలో ఇవన్నీ కూడా వస్తాయి అనేటువంటి భావంతో పోటీ ఉంటేనే మజా ఉంటుంది. ఎవరైనా మన పోటీ వస్తేనే కదా మనం మరింత సమర్థవంతంగా పనిచేసి ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేగాని దాన్ని శత్రుత్వంగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయకండి. కోపం తాత్కాలికం పర్వాలేదు, కానీ పగ ద్వేషాలు మాత్రం జీవితాన్ని నాశనం చేస్తాయి, విలువైనటువంటి జీవితాన్ని నాశనం చేస్తాయి, కుటుంబాన్ని నీకు దూరం చేస్తాయి, మిత్రులను నీకు దూరం చేస్తాయి. ఎవడు కూడా నీ దగ్గర ఉండేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే నిరంతరం రగిలిపోయి పగ ద్వేషంతో రగిలిపోయేటటువంటి వ్యక్తి దగ్గరికి ఏ ఒక్కరు కూడా చేరేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి మీరు చూ చూసారు కదా, మండుతున్నటువంటి ఒక చెట్టు దగ్గరికి ఏ పక్షాన్ని వచ్చి వాళ్తుందా అంటే ఏ పక్షి కూడా వాలదు.
అందుకని అటువంటి పనులు చేయడం మానేసి మానసికంగా బలంగా తయారవ్వండి, చక్కటి లక్ష్యాన్ని పెట్టుకోండి, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటే పక్కన పడేయండి, ప్రేమించేటటువంటి తత్వం పెంచుకోండి, క్షమించేటటువంటి గుణాన్ని తెచ్చుకోండి, ఆత్మవిమర్శ నిరంతరం చేసుకోండి, మీతో మీరు మాట్లాడుకోండి. నిరంతరం ఆత్మవిమర్శ చేసుకుని మనం చేస్తుంది మంచిగా చెడా, దీనివల్ల లాభమా నష్టమా ఏంటి, నాకు ఏమీ లా ఉపయోగం లేనటువంటి వైపు నేను ఎందుకు ప్రయాణిస్తున్నాను అనేటువంటి ఆత్మవిమర్శ చేసుకుంటే ఈ శత్రుత్వాల జోలికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి విషయాలన్నింటినీ గమనించి ప్రశాంతమైనటువంటి జీవితంతో ఒక చక్కటి లక్ష్యంతో ముందుకు దూసుకుపోవాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.